కృష్ణశాస్త్రాణం ఆధారం సరసిజ్ఞానం విద్యానుపరోచతే శ్రీశీలయాపాత్రం దీపక్తాదికిరణం యతీంద్ర ప్రణవందే రమ్మచారాతరాపతిం లక్ష్మీనాథ సమారంభ.
నమస్కారాలు. ప్రతి సంవత్సరం జరిపినట్టుగానే ఈ సంవత్సరము జరుపుకుంటున్న ఈ ప్రతిభా పురస్కారాల కార్యక్రమానికి విచ్చేసిన అందరికీ కూడా, ముఖ్యంగా ఎంపికైనటువంటి చిరంజీవులందరికీ కూడా ఆశీస్సులు అందజేస్తూ, మీ అందరికీ తెలిసినటువంటిది శ్రీరంగం లక్ష్మమ్మ గారి మెమోరియల్ ట్రస్ట్ ఏర్పాటు చేసి వారి మనవడు ధర్మగడ్డ జయరాజ్ గారు చాలా కాలం నుండి ఈ ప్రతిభా పురస్కారాలు పదవ తరగతిలో అత్యున్నత మార్కులతో పాస్ అయిన మన బంధువు చిరంజీవులకు ఈ ప్రతిభా పురస్కారం గోల్డ్ మెడల్ క్యాష్ ప్రైజ్ ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు ఈ సంవత్సరం ఎంపికైనటువంటి విద్యార్థులు త్రివేణి కాస్త.
పేరు త్రివేణి. నేను పదవ తరగతి మంచి మార్కులతోటి పాస్ అయ్యాను. మా తల్లి పే తల్లిదండ్రులు, తండ్రి పేరు ఏ శ్రీనివాస్, తల్లి పేరు పద్మలత. మేము ఇక్కడ నిజామాబాద్లోనే ఉంటాం. నమస్కారం. నేను బైపీసీ చేయాలనుకుంటున్నాను.
నా పేరు బృంద. నేను డిప్లొమా చేస్తున్నాను. పదవ తరగతి నేను five hundred forty four marks pass అయ్యాను. మా తల్లిదండ్రుల పేరు తండ్రి గోవర్ధన్, మా తల్లి పేరు ప్రతిమ. నాకు ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు ధన్యవాదాలు.
వేదిక మీద ఉన్న వాళ్ళందరికీ నా యొక్క నమస్కారాలు. నా పేరు ప్రీతి. నేను పదవ తరగతి మంచి మార్క్స్తో పాస్ అయ్యాను. ముందుగా మా తండ్రి పేరు తిరునగరి గోపాల్, మా తల్లి పేరు తిరునగరి వసంత.
నాకు నాకు ఈ యొక్క అవకాశం ఇచ్చినందుకు చాలా ధన్యవాదాలు.
మాతృత్వం అనేది ఒక గొప్ప వరం. చాలామందికి డబ్బులు ఉన్న వాళ్ళు ఉన్నారు సమాజంలో, కానీ ఆ డబ్బులని ఎంతో కొంత, ఇక్కడ ఒక విషయం గుర్తుంచుకోవాలి, కులాభిమానం, వంశాభిమానం, గ్రామాభిమానం, ఈ అభిమానాలు చాలా గొప్పవి. అందులో ముఖ్యంగా శ్రీ ధర్మగడ్డ జయరాజు గారు గత కొన్ని సంవత్సరాలుగా మన వాళ్లకు, మన కులస్తులకే, ముఖ్యంగా చాత్తాద శ్రీ వైష్ణవులకు ప్రతి సంవత్సరం ఈ విధంగా తోచినంత ఆ భగవంతుడు ఆయన యొక్క ఆయురారోగ్యాలు సుఖంగా సంతోషంగా వర్ధిల్లాలని కోరుతూ ఎంతో కొంత మందికి సహకారం అందిస్తున్నారు. అది చాలా గొప్ప విషయం. అందులో ముఖ్యంగా వాళ్ళే కాకుండా మన కులస్తుల్లో ఎస్ఎస్సి పాస్ అయిన విద్యార్థులకు కూడా, మంచి మార్కులతో పాస్ అయిన విద్యార్థులకు కూడా ఇవ్వడం అనేది ఇది చాలా హర్షణీయం. భవిష్యత్తులో కూడా ఈ విధంగా, అంటే ఇక్కడ ఒక విషయం, ఆర్థికంగా వెనుకబడ్డ పిల్లలు వేరు, మెరిట్ విద్యార్థులు వేరు. అయితే నేను ఒక విషయం వారికి దృష్టికి తెస్తున్నా, కొందరు ఆర్థికంగా పరిస్థితి బాగలేక కూడా మార్కులు తక్కువ వచ్చి ఉండొచ్చు, కానీ పై చదువులకు కూడా ఎంతో కొంత ఉపయుక్తంగా ఉంటుంది. అటువంటి వాళ్ళు కూడా పేద విద్యార్థులు ఎవరైనా ఉంటే వాళ్ళకు కూడా ఇస్తే బాగుంటుంది అనేటువంటి ఆలోచన. ఎందుకంటే ఆర్థికంగా బాగున్న వాళ్ళు వాళ్ళ పిల్లల్ని ఏదో విధంగా చదివిస్తారు, కానీ బాగలేని వాళ్ళకే మనం ప్రోత్సాహకంగా ఇస్తే మరింత బాగుంటుందని చెప్పేసి కోరుకుంటూ భగవంతుడు వారికి ఆయుర ఆయురారోగ్యాలు ఇవ్వాలని చెప్పేసి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా కృతజ్ఞతలాభివందనాలు.
మరియు శ్రీమతి శ్రీరంగం లక్ష్మీ లక్ష్మమ్మ గారి మెమోరియల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో గత కొన్ని సంవత్సరాలుగా మొక్కవోని ఒక పట్టుదలతో, ఒక చక్కటి అభిమానంతో, ఒక చక్కటి సదుద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం జరుపుతున్న ధర్మగడ్డ జయరాజ్ గారికి, వారి సతీమణి గారికి, మరి అదేవిధంగా జిల్లా కార్యవర్గ సభ్యులందరూ కూడా నా తరఫు నుంచి వ్యక్తిగతంగా ప్రత్యేక శుభాకాంక్షలు తెలియజేస్తూ, కేవలం రెండు నిమిషాలు మాత్రమే నేను చాత్తాద శ్రీ వైష్ణవ అనే కులంలో పుట్టడం మనం గర్వంగా భావించాలి అని నా కోరిక. మనమందరం కూడా నిజంగా ఆ శ్రీమన్నారాయణుడి యొక్క, ఆ గురువుల యొక్క పూర్వజన్మ సుకృతం ఉంటే కానీ మనము ఇట్లాంటి గురుస్థానంలో ఉండే ఒక చక్కటి మనం కులంలో పుట్టడం నిజంగా మన అదృష్టంగా భావిస్తున్నాను నేను. ఎందుకంటే మనకుండే మూడే మూడు ఆస్తులు, ఒకటి విజ్ఞానం అంటే చదువు, రెండవది వైద్యం, మూడవది సేవ. ఈ మూడు మన తరతరాల నుంచి మన పెద్దలు మనకు నేర్పారు. రేపు సమాజానికి కూడా మనం చేయాల్సింది అదే. దాంట్లో భాగంగా మనం ఎలా ఎదిగాము, ఎంత తక్కువ, ఎక్కడి నుంచి వచ్చాము అన్నది కాదు, ఈరోజు ఏ స్థాయిలో ఉన్నాం, మళ్ళీ మన స్థాయిలో మన పిల్లల్ని, మన పెద్దవాళ్ళని, మన యొక్క కుటుంబాల్ని మన చేతనైనంత వరకు చేయూతనియాల్సిన గురుతరమైన బాధ్యత మనం అందరి మీద ఉంది అని తెలియజేస్తూ, మరి నేను ప్రత్యక్షంగా ఒక నలభై సంవత్సరాలుగా ఈ సంఘంలో నేను కేవలం పద్నాలుగు పదహారు సంవత్సరాల వయసు నుంచి సంఘానికి సేవ చేస్తున్నాను. ఎప్పుడూ కూడా నేను సిగ్గుపడలేదు. ఎప్పుడూ కూడా మన సమాజంలో అసలు ఈ కులం ఉందా, అయ్యనోళ్ళు అంటే ఏంటిది అని ఒక నానుడి, ఒక మనకు స్టిగ్మా ఉండేది. ఇప్పుడు అది పోయింది. తప్పకుండా మనల్ని కూడా అందరూ గుర్తిస్తున్నారు. మనం కూడా గుర్తించుకొని రేపటి తరానికి ప్రపంచవ్యాప్తంగా మన పిల్లలు నెక్స్ట్ జనరేషన్ కూడా కష్టపడి పనిచేస్తున్నారు, కష్టపడి జ్ఞానాన్ని, ఉద్యోగాల్ని సంపాదించుకున్నారు. కాబట్టి నాకున్న అనుభవంలో ఒక నలభై సంవత్సరాల వివిధ సంఘాలతోని వివిధ దశల్లో అనుభవంతో చెప్తున్నాను. మళ్ళీ ఒక్కసారి ఇట్లాంటి కార్యక్రమాలు మరి ఇంకొకరికి కూడా ఉదాహరణగా మన నిజామాబాద్ జిల్లా కార్యక్రమమే కాదు, రాష్ట్ర స్థాయిలో కూడా నిజామాబాద్ జిల్లా మొదటి స్థానంలో ఉంది. మొత్తం మన రాష్ట్రంలో రాష్ట్ర సంఘానికే ఉంది అంటే భవనం మళ్ళీ మన నిజామాబాద్ సంఘంకి ఉంది. ఇంత చక్కటి భవనం ఉంది. దీంట్లో మనం కూర్చొని ఆ స్వామిని మనం కొలుచుకొని మన నోటి చేత జై శ్రీమన్నారాయణ అంటే అది ఎంతో వైబ్రేషన్స్ ఎన్నో రకాలుగా అందరికీ, సమాజానికి, మనకు కూడా ఎంతో పవర్ఫుల్గా పనిచేస్తుందని తెలియజేస్తూ నా స్వానుభవంగా నేను ఈ విషయాన్ని మీతో నేను పంచుకునే అవకాశం అధ్యక్షులు మరి కార్యదర్శి స్థాయిలో సంపాదిస్తున్నావు కాదు, నీ దగ్గర డబ్బుందా కాదు, ఇందాక ముత్తారం నరసింహస్వామి గారు అన్నట్టు దాతృత్వం అనేది మనకుండే ఒక చక్కటి మానవ లక్షణం. ఆ లక్షణాన్ని మనం అందరం కూడా పెంచుకుందాం. ఒక మంచి మాట మాట్లాడినా కూడా ఒక జీవితాన్ని మార్చవచ్చు. గత నలభై సంవత్సరాల్లో ముప్పై సంవత్సరాలుగా ఒక కౌన్సిలింగ్ సైకాలజిస్ట్గా నేను ఏడు డిపార్ట్మెంట్స్కు కూడా పనిచేస్తున్నాను. కాబట్టి నా అనుభవంలో మరొక్కసారి నిజంగా ఈ భవనంలో నిలబడి మీ అందరి ముందు మీ అందరితో పాటు నేను మాట్లాడుతున్నాను అంటే ఆ శ్రీమన్నారాయణ దయాన్ని నమ్ముతూ, గాఢంగా నమ్ముతూ, అవకాశం ఉంటే తప్పనిసరిగా నెక్స్ట్ ఇయర్ వరకు ఇందాక ముత్తారం గారు ఏదైతే చెప్పారో పేదరికంలో ఉన్న వాళ్ళకు, ప్రతిభ ఉన్న వాళ్ళతో పాటు పేదరికంలో ఉండి ఎవరైనా కనుక ఉంటే ముగ్గురికి నా తరపు నుంచి, నా వ్యక్తిగతంగా మా నాన్నగారి పేరు మీద, తిరుకోవెల లక్ష్మీనారాయణ గారి పేరు మీద తప్పకుండా నెక్స్ట్ ఇయర్ వరకు ప్రయత్నం చేయడానికి మీరు నాకు స్ఫూర్తి sir. Thank you, thank you and all.
పేదలకు మరియు ప్రతిభా విద్యార్థులకు వారికి పురస్కారాలు కూడా అందజేయడం చాలా గొప్ప విషయము. వారికి మా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు. మరియు ఎప్పుడంటే నేను ఒక రెండు సంవత్సరాలు రిటైర్మెంట్ అయిన తర్వాత రెండు సంవత్సరాలు నేను ఈ సంఘంలో కార్యవర్గం సభ్యునిగా పనిచేశాను. అప్పటికి ఆ టీము కానీ ఇప్పుడు చిన్నయ్య స్వామి గారు చాలామంది పేదవాళ్ళు మారుమూలలో ఉన్నారు, వాళ్ళకు ఇటువంటి విషయాలు తెలవట్లేదు. కొన్ని ఎలక్ట్రానిక్ టీవీ ద్వారా మన సంఘం యొక్క పురస్కారాలు ఇస్తున్నాము పలానా డేట్ నుంచి అని చెప్పి ఒక నెల రోజుల ముందు తెలియజేస్తే బాగుంటుందని నా యొక్క మనవి. పేపర్ స్టేట్మెంట్లు ఒకసారి రెండు సార్లు వస్తే కొంతమంది చూస్తారు, చూడరు. మన లోకల్ ఛానల్స్ ఉన్నాయి కాబట్టి దయచేసి ఈ కార్యక్రమాన్ని కూడా మొదలుపెట్టే ముందు మీరు టీవీలకు, ఎలక్ట్రానిక్ మీడియా లోకల్ వాళ్ళకి ఇస్తే బాగుంటుంది. ఈ సంఘంకు నేను కూడా ప్రతిసారి ఏదో చేయాలని అనుకుంటా కాబట్టి నా వంతు కృషిగా నేను ఐదు వేల రూపాయలు ఇప్పుడు పేదవాళ్లకు ఇస్తున్నాను. ఇది ఒక
ఈనాటి ఈ వితరణ కార్యక్రమానికి వేదికపైన ఆసీనులైనటువంటి పెద్దలు, స్ఫూర్తి ప్రదాత శ్రీమాన్ ధర్మగడ్డ జయరాజు గారికి, వారి ధర్మపత్ని గారికి, అలాగే నరేష్ గారికి, వివిధ ఊళ్ళ నుంచి వచ్చినటువంటి దాత గ్రహీతలకు, నా వెంటుండి ఈ కార్యక్రమాన్ని ప్రతిసారి బ్రహ్మాండమైన రీతిలో నడిపిస్తున్నటువంటి నా సహచర కార్యవర్గ సభ్యులకు, యూనియన్ కార్యదర్శులకు, సలహా సంఘ సభ్యులకు అందరికీ కూడా నా శిరస్సు వంచి నమస్కారం చేస్తాను. సహజంగా ఇది నేను రెండవ సంవత్సరం అధ్యక్షుడైన తర్వాత కొన్ని కార్యక్రమాలు చేస్తా ఉన్న తర్వాత నాకు కూడా ఒక స్ఫూర్తి వస్తూ ఉంది. ఎందుకంటే అందరికీ చాలా డబ్బున్న వాళ్ళు ఉన్నారు, లేరనేం కాదు. చాతాడ వైష్ణవులో ఎంతమంది బీదవాళ్ళు ఉన్నారో అంతమంది ధనికులు ఉన్నారు, దాంట్లో ఏ సందేహం లేదు. కానీ దాన ధర్మం చేసేటువంటి సంపన్నమైన గుణం కొందరికే ఉంది. ఎందుకంటే తాను తరలి పోగ రాదేది తన వెంట, తాను తరలి పోగ రాదేది తన వెంట, తుదకు సతుల్ సుతుల్ బంధు బాంధవుల్. ఎవరు రారు అనే విషయాన్ని తెలిసి, మనం ఏం తీసుకోపోము అనే విషయాన్ని తెలిసి మనం మన తరతరాలకు దాచి దాచి పెడతా ఉన్నాం. ఇది శ్రీమన్నారాయణ యొక్క సాంకేతిక విధానానికి వ్యతిరేకం. ఎందుకంటే నేను ఒక ఉదాంతం చెప్తాను. ఒక ఊళ్ళో ఒక ముసలాయన ఉన్నాడు. ఒక డెబ్బై డెబ్బై ఐదేళ్ళు వయసు ఉంది వారికి. శరీరం పైన అంగవస్త్రాలు అతి జీర్ణంగా ఉన్నాయి, చినిగిపోయి ఉన్నాయి. చేతిలో కర్ర వణుకుతా ఉంది, చేతిలో కర్ర వణుకుతా ఉంది. శరీరం యొక్క అంతే ముడతలు పడిపోయింది. తన భార్యతో తన సహజీవనం సాగిస్తా ఉన్నాడు. భార్య నిశ్చేతన స్థితిలో ఉంది, లేవలేని పరిస్థితిలో ఉంది. ఆ వ్యక్తి రోడ్డు మీదకి వచ్చి ఒక వ్యక్తి గురించి అన్వేషణ చేస్తున్నాడు. వాడే పచారి వాడు. పచారి వాడు అంటే మీకు తెలియకపోవచ్చు. రోడ్ల మీద ఒక్కొక్క సైకిల్ మీద పిన్నీసులు అమ్ముతాం, బుగ్గలు అమ్ముతాం, టిక్లీలు అమ్ముతాం, రిబ్బన్లు అమ్ముతాం అని సైకిల్లో పెట్టుకొని తిరిగేవారు ఆ రోజుల్లో. ఇప్పుడు మీకు అంత దృష్టిలో కనబడవు. మేము చిన్నప్పుడు వాడు ఎంబడి పరిగెత్తేవాడు. ఆ వ్యక్తి కొరకు ఈ వ్యక్తి ఆలోచన చేసి బయటకు వచ్చి వాడిని ఆపాడు. ఏమన్నాడంటే, నా భార్యకు ఒక టిక్లీ అంటారు చూడు, నుట్ట పెట్టుకునే బొట్టు కావాలి, అది నీ దగ్గర ఉన్నదా అని అడిగాడు. వాడు అన్నాడు, ఉంది నా దగ్గర ఒక ప్యాకెట్ ఉంది, పది రూపాయలకు ఒక ప్యాకెట్ అన్నాడు. ఆ పది రూపాయల ప్యాకెట్ కొరకు తన దగ్గర అంత డబ్బులు లేవు కాబట్టి ఐదు రూపాయలకు బేరం ఆడిండు. ఐదు రూపాయలు ఇస్తే తీసుకెళ్తాను. సరే అన్నాడు. టిక్లీ తీసుకొని ఇంట్లోకి పోయింది. కోడలు ఉంది ఇంట్లో. కోడలు అడుగుతుంది, అమ్మాయి మీ అత్తగారి గురించి ఒక టిక్లీ కొనుక్కొచ్చిన, ఓ పది రూపాయలు అన్నాడు, నేను ఐదు రూపాయలు బేరం చేసిన, ఆ సంచిలో ఏదో నీ దగ్గర ఉంటే ఒక ఐదు రూపాయలు ఇవ్వు అని కోడలు అడిగాడు. కోడలు ఏం సమాధానం చెప్పిందంటే, నీకేమైనా బుద్ధుందా, ఐదు రూపాయలు వృధా ఖర్చు చేస్తున్నావు, రేపో మాపో ఆమె పోయాడు, ఆమె ఆమెకి సింగారం ఎందుకు, ఆ టిక్లీ ఎందుకు, ఎందుకు బొట్టెందుకు, బుద్ధి లేదా అని చెప్పి మామను గట్టిగా వారించింది. ముసలాయన బాధపడుతూ టిక్లీ చేతుల్లో ఉన్నది బయటకు వచ్చేసింది. ఆ పచారవాడు చెప్పాడు, సార్ నా దగ్గర డబ్బులు లేవు, ఇవ్వలేకపోతున్నా, ఎప్పుడైనా ఇవ్వండి నాకని.
ఆ బజార్ వారికి దయగలిగి అవసరం లేదండి, తీసుకెళ్ళి ఇంటికి, తర్వాత ఎప్పుడైనా డబ్బు తీయండి. లోపలికి పోయిన తర్వాత భార్య అంటుంది భర్తతో, హలో ఏం టెన్షన్ పడకు, నేను టిక్లీ పెట్టుకుంటే పెద్ద ఉపయోగం ఏం లేదంటున్నాను కదా, ఐదు రూపాయలు ఎందుకు వృధా చేస్తావు అని అనే సమయంలో ఆమె చేతిని చేతి పెట్టి చూసేటప్పటికీ ఆ చేతి చల్లబడిపోయింది. ఇంకా దగ్గరికి వెళ్ళి చెప్తాను, శకుంతల నీ కొరకు టిక్లీ తెచ్చినా, ఈ నొడి మీద పెడతా, నీ ఆఖరి కోరిక నాకు చెప్తున్నావు, టిక్లీ కావాలన్నావు కదా, సింధూరం కావాలన్నావు కదా, భర్త ఉన్నాను కాబట్టి నీకు మంగళం ఉండాలి కదా, అమంగళం ఉండకూడదు కదా, నేను టిక్లీ పెడతా అని చెప్పేసి ప్రాధేయపడుతున్న సమయంలో ఆమె ఆ లోకాన్ని విడిచి వెళ్ళిపోయింది. దాని తర్వాత ఆమె చనిపోయిన తర్వాత ఆమెను తీసుకొచ్చేసి ఓ కుర్చీలో కూర్చోబెట్టి స్నానం చేయించి సింగారం చేస్తా ఉన్నాం. పూలు వేయడం, ఓడిబియ్యాలు పోయడం, ముఖానికి సింధూరం రాయడం చేస్తా అంటే ముసలాయన వారించిండు. ఎందుకు వారించిండంటే, బతికున్నప్పుడు తను ఒక టిక్లీ కోరిక నేను తీర్చలేను అని, చనిపోయిన తర్వాత పీనుకు సింగారం చేసి ఏం లాభం, నాటి నుంచి నా భార్యకు సింగారం వద్దు, ఆమె శవాన్ని అట్లాగే సాగనంపుతాను. దీన్ని బట్టి మనకి ఏమర్థమైందంటే, ఈరోజు కనుక్కున్న తల్లిదండ్రులు నీ చూడనిటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. ఆ చిన్న చిన్న విషయాలు నోచుకునే వాళ్ళు ఉన్నారు. దయచేసి మీకు అందరికీ చెప్తాను, కోడళ్ళు కావచ్చు, అత్తలు కావచ్చు, పిల్లలు కావచ్చు, తల్లిదండ్రుల్ని గౌరవించలేని వ్యక్తి దేనిని గౌరవించలేడు. సమాజంలో తల్లిదండ్రులకు విలువనివ్వండి, వారి ఆశీస్సులు పొందండి, అయితేనే బాగుంటుంది. ఎందుకంటే దేవుణ్ణి మనం ఏం చూడలేము, పరోక్షంగానో ప్రత్యక్షంగా ఏ దేవుడు చూడలేము. కానీ మన ముందున్నటువంటి సాక్షాత్ పెరుమాళ్ళు మన తల్లిదండ్రులు. వారిని విస్మరించిన వాళ్లకు పుట్టుగతులు ఉండవు అనేది శాస్త్రం చెప్తాం. ఆ రకంగానే ఈరోజు నేను మనస్ఫూర్తిగా జయరాజును ఎందుకు అభినందిస్తా ఉన్నానంటే, తను ఎంత సంపాదించిండు, ఎన్ని కోట్లు ఉన్నాయి ఆయన దగ్గర మనకు అవసరం లేదు, దాంట్లోంచి కొంత, ఎందుకంటే దానం చేయడం అనేది ఒక గొప్ప సౌహృదయంగా నేను భావిస్తా ఉన్నాను. చాలామంది ఉన్నారు దాత.
ఇదే
వారిని చూసిన తర్వాత నాకు కూడా అనిపించింది, మనం వీళ్ళకి అందరికీ ఒక చేయితనియ్యాలి, మనం ఏం తీసుకోపోము.
సుభాష్ నగర్. తాగుదాం, తీసుకురా.
తల్లి గర్భం నుండి ధనము తేడేవాడు వెళ్ళిపోయేటి నాడు వెంటరాదు.
కొట్టాక పెట్టే పెట్టే. లేవురా, నా దాంట్లో పదమూడు రూపాయలు ఉన్నాయి ఫోన్పేలో.
లక్షాధికారైన లవణ మానమే గాని మెరుగు బంగారము మింగబోదు. దాచి దాచి తులకు దొరలకమును దొంగలకమును అని అనగా ఎంతో కొంత.
ఏడున్నావు? ఏ డిచ్పల్లి పోతున్నాను.
అందుకని నేను మా మిత్రులకు చెప్తాను, మీరు సహాయం చేయండి.
నువ్వు రాగానే ఎంత ఇంకా
వినండి ఒకసారి, కరివేపాకును తెంపుతేనే మన చిగురెళ్తుంది, దానం చేస్తేనే మనకు వస్తుంది డబ్బు.
నువ్వు రానే లేవు కదరా. సరే.
నేను కూడా చిన్నప్పుడు అనేక కష్టాలు పడ్డాను. బీడీలు రుద్దినాం, ఆకు కత్తిరించినాం. మా అమ్మాయి షార్ట్లో ఉంటే ఐదు రూపాయలకు వంద బుడ్డీలను కొనుక్కొచ్చింది, కట్టెలకు పోతుంటే పిడకలకు పోతుంటే. ఈరోజు ఈ స్థాయిలో ఉన్నాం. నా పిల్లలు ఇప్పుడు ఫారిన్లో ఉన్నారు. అయినా నేను ఎప్పుడు ఫీల్ అవుతానంటే కన్న కొడుకులు స్థుతుల కన్న చెల్లెల గతుల కొరకే అని అంటే ఏ కొడుకు నా దగ్గర లేడు, అందరూ ఫారిన్లో ఉన్నారు. ఎవడోడు ఇల్లు కట్టుకున్నాడు, అమెరికాలో ఒకడు ఉండు, ఆస్ట్రేలియాలో ఒకడు ఉండు, హాయిగా ఎంజాయ్ చేస్తూ ఉన్నాడు. మనం ఏమైనా జీవితం ఒంటరి వాళ్ళమే. అందుకని నేనేమంటా అంటే నేను ఒంటరైనా అన్న భావన మర్చిపోయి మీ అందరిలో నన్ను ఒక్కరిగా చేర్చుకుంటే సర్వదా కృతజ్ఞత. ఈ విషయం మీద మీకు ఒక ఆలోచన చేస్తూ ఉన్నాను. నేను కూడా ఒక జాబ్ కొరకు వెతుకుతూ ఉన్నాను. దానికి నేను సంఘం తరఫున ఈరోజు వాదా ఇస్తున్నా, యాభై లక్షల రూపాయలు నేను సంఘానికి డొనేట్ చేస్తా. మీరు హండ్రెడ్ పర్సెంట్ ఎక్కడన్నా వృద్ధులకు కలిపేటట్టు ఒక ఏదైనా ఆశ్రమం ఉంటే I will very happy. ఒక ఓల్డ్ ఏజ్ కేర్ను ఫామ్ చేయాలనుకుంటున్నా, అది సంఘం ద్వారా ఫామ్ చేద్దాం. నా తరఫున యాభై లక్షల రూపాయలు సంఘానికి డొనేట్ చేయడానికి సిద్ధంగా ఉన్నా. ఇది నేను ఎప్పుడైనా ఒక జాగా చూపెట్టాను, I'm ready to spend that amount. డబ్బు ముచ్చట కాదు ఇక్కడ. అందుకనే మిత్రులారా చెప్తా ఉన్నాం, ఇలాంటి దాతలు మనకందరికీ స్ఫూర్తి దాతలు అయితే మనం సాధించాల్సింది ఏది లేదు, అన్నీ సాధించవచ్చు. మన వాళ్ళు చాలామంది ఆర్థికంగా వెనుకబడి ఉన్నారు. తల్లిదండ్రులుని చూసే సాకేటటువంటి కొడుకులు లేరు. అన్ని చోట్ల చూస్తున్నాం, రకరకాల పంచాయతీలకు పోతా ఉన్నాం. భర్తలు వదిలేస్తున్నారు భార్యల్ని, కొడుకులు తల్లుల్ని దూరం చేస్తూ ఉన్నారు. ఈ దుస్థితి చూస్తే ఒక్కోసారి తరుక్కపోతుంది, ఇది మనమేనా అన్న ఆలోచన జరుగుతూ ఉంది. సో దయచేసి మీరు నిరాశపడకండి, నిబ్బరంగా ఉండండి. సంఘం మీకు అన్ని విధాలా ఆదుకునే ప్రయత్నం చేస్తాం. కొత్త కొత్తగా ఇప్పుడు కేశవ్ గారు అన్నాడు కానీ నేనన్నాడు కానీ ఇంకా దాతలు చాలామంది ఉన్నారు. చేయి జాతి అడుగు దేవుడే. అందుకే నేనేంటంటే మనకు అవసరం లేదు. చేయి జాచి యాచించే అవసరం ఏమున్నది, అంతకంటే హీనమైన బ్రతికింకేమున్నది. యాచించకుండానే మనం స్ఫూర్తిగా ఉందాం, వీళ్ళందరినీ కల్పిద్దాం. ముందు ముందు భావితరాలకు వృద్ధుల్ని మనం కాపాడుకుందాం. వాళ్ళ ఆశయాలని ఆశల్ని మనం అన్ని రకాల శ్రౌతి చేసుకొని ముందు నడిపిద్దామని ఆశిస్తూ ఈ అవకాశం అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని మీరు వచ్చేసి ఇంత చక్కగా మాకు స్ఫూర్తిగా ఇచ్చినందుకు మీకు అందరికీ కూడా శతధ శతధ వందనాలు చేస్తూ జై భారత్ మాతాకి, జై శ్రీమన్నారాయణ.
అందరు గట్టిగా కరతాళ ధ్వనులతో.
సభకు నమస్కారం. నేను గతంలో
చెప్పుకున్నాం. ఆయన పేరులోనే ధర్మం ఉంది. వారు ధర్మానికి ప్రతీక. వారి మీద అభిమానంతో తిరుమల జనార్దన్ అయ్యగారు ప్రశంసాక్షర పద్యమాలిక శ్రీ ధర్మగడ్డ జయరాజు గారికి తిరుమల జనార్దన్ అయ్యగారి హృదయపూర్వకంగా సమర్పిస్తున్న నవరత్న పద్యమాల. పూజ్యులు, సహృదయులు, ధన్యులు, సచ్చీలురు, సుగుణ సంపన్నులు, భక్తి ప్రపత్తి కలిగి దేవాలయాల అభివృద్ధికి పాటుపడే గొప్ప దాత, శ్రీ వైష్ణవ చాత్తాద శ్రీ వైష్ణవ సంఘ సంస్కర్త, భాగవతోత్తముల ఉన్నతికి అహర్నిశలు కృషి చేస్తూ చిరునవ్వులు చిందిస్తూ అందరి హృదయాలలో నిలిచిన ప్రేమమూర్తి శ్రీ ధర్మగడ్డ జయరాజు గారు. క్షమించాలి, నేను గత ఐదున్నర సంవత్సరాలుగా రిటైర్ అయినా, కొద్దిగా ట్రాక్ తప్పిండొచ్చు, అయితే కొద్దిగా గుర్తుంచాలి. జననియు గోపమ్మ జనకుండు వెంకట నర్సయ్య జననము INDOOR జయము పలికే. ఆలయ సాయి ప్రభకు ఆదర్శ విభుడయ్యి అవంతిక దూష్మము అందుకొనెను. మనుమలు ఇద్దరు మనుమరాలొక్కరు ధర్మగడ్డ కీర్తి ధరణి వెలుగ. సంతు అంతా సుఖము సంతోషమలర భోగ భాగ్యములను పొందినావు. భరిలే శ్రీరంగ లక్ష్మమ్మ భాగ్యమేమో పెంచి పోషించే మనుమని ప్రేమ మీర. ధర్మగడ్డ కీర్తిగా ధగధగా మెరిసెగాదే మే మేలంచు జనములు మెచ్చునట్లు. పరమహిత భాషి కారుణ్య పావనుండు సంతసము గోర్చునందరి స్వాంతమందు. సాధు వర్తనుండంత్యంత సహనశీలి డంబమెరుగని యొక్క నిరాడంబరుడవే. నొప్పియు రోగము లేకను సప్పున డెబ్బది ఆరు సరుగున దాటెన్ గొప్పగా ఏలిన విభుడివి ఎప్పటికీ ఆరోగ్యముండు ఈప్సితమొప్పను. ఎందరో మహానుభావులున్నన్ కొందరే కద పరుల మేలు కోరెడు వారు. ఆ కొందరిలో మీరొకరని అందరూ గుర్తించినారు ఆత్మీయుడవని.
ఏమి యొసంగి నీకు నే అర్చన చేతు నటంచునా మనస్సీమలనేక భావనలు చిలువలు వలువలుగా స్రవించగా ఈ పదము ఈ మూడు మారయ భవ భస్మమున్ నెరవేర్చి నిలిచియున్నాడా శుభముల్ మేలు కోచుకోరు మా జయరాజుకివే గౌరవంబులే. ధర్మములోకములు మెచ్చడి ధర కీర్తి నేడు గొప్ప ధామమునందు ధర వెలుగునాడవు ధరణిలో జయరాజు నీవు. పోలు చంద్రుని ఒక నూలు పోగుగా అనంగా చిన్న పద్యములన్నీయు ప్రేమ వీల నేర్పు తోడను నీకు నేను ఇస్తే జయము జయము నీకు జయము జయమస్తు. అస్తు శుభమస్తు నీకు దీర్ఘాయురస్తు. సకల సౌఖ్యాలు సంపద సతతమస్తు. సా జీవన విభవంబు సౌమ్యమస్తు. వేడుక భగ వదాశీస్సులివియే తదాస్తు. తిరుమల జనార్దన్ అయ్య గారు, నిజామాబాద్.
ఈ విధంగా ప్రతి సంవత్సరం మన జిల్లా చాత్తాద బంధువులకు పదవ తరగతిలో అత్యుత్తమ మార్కులు కనబరిచినటువంటి వారికి మొదటి ప్రైజ్ గా పదివేల రూపాయల నగదు మరియు గోల్డ్ మెడల్ మరియు ప్రశంసా పత్రము అందివ్వడం అనేది జరుగుతుంది. అందరూ కూడా గట్టిగా కరతాళ ధ్వనులతో చిన్నారిని దీవించండి. అదేవిధంగా మన దాత శ్రీమాన్ జయరాజ్ సార్ గారి యొక్క కుటుంబానికి ఆ శ్రీమన్నారాయణ కటాక్ష వీక్షణాలు ఎల్లకాలము ఉండాలని సంఘం తరఫున కోరుకుంటున్నాం. రూపాయల నగదు మరియు ప్రశంసా పత్రముతో సన్మానం చేయడం అనేది జరుగుతుంది. అందరు గట్టిగా కరతాళ ధ్వనులతో చిన్నారిని దీవించండి.